అందరికీ నమస్తే అండి రాంగోపాల వర్మ మన తెలిసిందే పోలీసులు దొరకుండా పారిపోయి అక్కడక్కడ అక్కడక్కడ తిరుగుతున్నాడు నిన్న రాత్రి ఒక వీడియో రిలీజ్ చేశాడు నేను ఎక్కడికి పారిపోలేదు నేను ఆడడం లేదు నేను వనుక్కుపోవటం లేదు నేను నా పనిలో నేను బిజీగా ఉన్నానని అని చెప్పేసాను అయితే కొన్ని విషయాలు చెప్పుకొచ్చాడు నేను ఎప్పుడో వేసిన ట్వీట్స్కి ఇప్పుడు కేసు అంట అసలు ఆ కేసులో అంత ఇంపార్టెంటే కాదు ఎందుకు అంత సీరియస్గా తీసుకుంటున్నారని చెప్పేసి అని మనోడు బాధ అనమాట ఒకసారి మానవాడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను మరి వణుకుపోకపోతే ఎందుకు పారిపోయా విచారానికి దేనికి వెళ్ళట్లేదు అని అడుగుతున్నాము నువ్వు లేదు నువ్వు ఏడడం లేదు పోలీసు నోటీసులు ఇచ్చారు కదా ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు ఏం చెప్పావు నాకు ఇప్పుడు రావడం వీలు పడదు నేను పెద్ద పోటు కానీ నేను పెద్ద డైరెక్టర్ని బోల్డ్ సినిమాలు ఉన్నాయి నాకు సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాను రాలేను అన్నావు నీకు ఇరవై ఐదో తారీఖున టైం ఇచ్చారు మళ్ళీ రమ్మని అని పోనీ ఇరవై ఐదు అన్న వెళ్ళావా అంటే లేదు పోలీసులు మీటి దగ్గర ఏం చేసావే పారిపోలే నువ్వు ఇంట్లో ఉన్నావా నీ సిబ్బంది ఏమని చెప్పారు ఆడ కొంపలో ఏడు పారిపోయాక చెప్పింది ఒక పక్కన పోసేసుకుంటున్నాడు

ఏదో ట్వీట్స్ పెట్టాను అని చెప్పేసి నేను ఎలిగేషన్ అంట నీకు తెలియదు నువ్వేం పెట్టావా మేము నువ్వు ఏంటి ఏ ట్వీట్స్ పెట్టావా కాదు ఒక మంచి పొజిషన్లో ఉండి ఒక డైరెక్టర్ కదా ఫోటోలు మార్పింగ్ చేసి అలా పెట్టచ్చా నేను ఏవో ట్వీట్స్ పెట్టి చూపించాల్సింది నేను ఈ ట్వీట్స్ పెట్టాను అందుకుగా నా పని కేసు నమోదు అయింది నన్ను ఎవడో ఏక తర్వాత తర్వాత చాలా ఇంటర్వ్యూల్లో నేను మీడియా వాళ్ళు ప్రశ్నించినప్పుడు మీరు అలా వేయడం తప్పు అలా వేయకూడదు చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి లోకేష్ గారిని ఉద్దేశించి చాలా వ్యంగ్యంగా మీరు చిత్రీకరించి చాలా దారుణాది దారుణంగా చేపడుతున్నారు అంటే నా ఇష్టం నా సినిమా అన్నావు నన్ను ఎవడో అడ్డుకోలేడు అన్నం వ్యూహం సినిమా అనుకుంటా లోకేష్ గారి క్యారెక్టర్ గురించి ఒక మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకి ఆ క్యారెక్ ఆ క్యారెక్టర్ ఎవరిది అని అడిగితే డైరెక్ట్గా నువ్వే ఏం చెప్పావు నారా లోకేష్ గారు అని చెప్పావు కదా మరి నువ్వు అంత పర్సనల్ గేట్ చుట్టేసుకొని వ్యక్తిగతంగా వాళ్ళని కించపరిచే విధంగా సినిమాలు తీసేసి మన వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా ఒకడక్కడ ఉన్నాడు కదా ఇవి వేళ పరిస్థితి ఎలాగే ఉంటుంది ఏ రోజైనా సరే సరే నీ నీ అంతా నువ్వు చెప్పుకుంటావు కాబట్టి నీకు భయం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు నిన్న ఆడాడు అమ్మట్రాంబాబు అమ్మట్రాంబాబు ఒక వీడియో రిలీజ్ చేసాడు ఇంకా వర్మ గురించి రిలీజ్ చేసి ఏమైనా మాట్లాడతాడంటే వర్మ ఉత్తమ్ముడు నిజాన్ని నిర్భయంగా చెప్తాడు అందులో కొన్ని బూతులు ఉండొచ్చు సహజం మేము కూడా నిజాన్ని నిర్భయంగానే చెప్తాం అలా అని చెప్పిన అమలక్కడ బుద్ధులు తిట్టేసాను ఒక చాలా సనాళంగా ఉంటుంది ఇది నిజాన్ని నిర్భయంగా చెప్పేస్తాను బూత్లు తిట్టేయాలా ఫోటోలు మార్పింగ్ చేసేయాలా మేము చేసామా నిజాన్ని నిర్భయంగా చెప్పేసామంటాం సినిమాని సినిమాలాగా చూడాలి అంటాడు ఎవరో అంబట్రామ్ బాబు నిన్న మరి బ్రో సినిమాలో శ్యాంబాబు అని చెప్పేసి నీ క్యారెక్టర్ వచ్చింది కదా ఎందుక మీడియాలో ప్రెస్ మీట్ పెట్టి గగ్గోలు పెట్టి షేడ్ ఇసు సినిమాని సినిమా పరంగా చూడలేకపోయావే ఆ రోజున ఎంత పెద్ద రాసేసో మేము చూడలేదా నేను ఒక వీడియో రిలీజ్ చేసాడు ఒక పది నిమిషాలు వీడియో కేసులు పెట్టి అక్రమంగా వేధించేస్తున్నారని చెప్పేసి అని ఒప్పుకుంటాడు మళ్ళీ అందులో ఏమని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని వ్యంగ్యంగా చేయించడం మాట వాస్తవమే కానీ సినిమాని సినిమా లాగా చూడాలి అప్పుడు ఖండించాలి మనం ఏవైనా మాజీ ముఖ్యమంత్రి మీరు అలాంటి సినిమాలు తీయకూడదు తీసినా మనం ఎంకరేజ్ చేయకూడదు ఎంకరేజ్ చేసిన ఎవడో రాంగోపాలవరని జగన్మోహన్ రెడ్డి ఇవాళ వచ్చి మీరు అందరూ నిధులు చెప్పడం నాకు అమ్మట రాంగ మాట్లాడిన నాకు నిజంగా నవ్వు వచ్చింది నేను అయితే ఆ బ్రో సినిమాలో పృథ్వీ ఒక క్యారెక్టర్ చేశాడు శ్యామ్ అని చెప్పేసి డాన్ చేస్తూ ఉంటాడు దానికి గెలు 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 గలు కొట్టేసుకున్నాడు మామూలుగా ఎలా నువ్వు ఒక్కడికైనా బాధ అందరికీ ఆ బాధ ఉండదా ఏ రాంబాబు ఇంకా మాట్లాడరాబాట్స్ ఎవరో ఇక్కడ వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన డిఫరెంట్ ప్లేసెస్ లో నాలుగు డిఫరెంట్ టూరిస్ట్ లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు జరగట్ ఇవ్వడం కేసులు కట్టడం జరిగింది వాడి పైన పెట్టిన కేసుల పైన కూడా రాంగోపాల్ గోపాల్ వర్మ లాజిక్లు ఎత్తుక్కోనాడు ఎత్తుక్ బాగా ఇతుక్కో ఆ లాజిక్ ఏదో పోలీసుల ముందుకెళ్ళి విచారానికి వెళ్ళి వాళ్ళ ముందు చెప్పొచ్చు కదా డైరెక్ట్గా వాళ్ళే చెప్తారు కదా నీకు ఏమయ్యా ఇప్పుడు మనం తీసే లేదా జగన్మోహన్ రెడ్డి చెప్తే మనం తీసేయలేదో సినిమాలు ఆ లాజిక్ అప్పుడు ఆలోచించలేదా జగన్మోహన్ రెడ్డి చెప్తే నేను తీయడం ఏంటి చంద్రబాబు నాయుడు గారికి నాకు పర్సనల్గా ఏమీ లేవు అలాగే లోకేష్ గారికి నాకు పర్సనల్ కూడా ఏమీ లేవు అలా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పాడని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని కించపరిచే విధంగా సినిమాలు మనం తీయకూడదు అని ఆ రోజు మనం ఈ లాజిక్ ఆలోచించలేదే అంటే ఎవరో చెప్పి అంటే ఎవరో కేసు పెట్టారని చెప్పి కేసు ఫైల్ చేసారంట అలా ఎలా చేసేస్తారు విడితే విడితే చంద్రబాబు నాయుడు గారు పెట్టాలి లేదంటే లోకేష్ గారు పెట్టాలి మాట్లాడి పోటు కడివి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడని చెప్పి సినిమా ఎలా తీస్తే పోయా ప్రొడ్యూసర్లు ఎవరో వైసీపీ నాయకులు తెలీదా పరిగెట్టి ఎక్కడ పరిగెడతా సొంతంగా సిక్కుతా దొరికితే నిన్ను మన వేసిన ట్వీట్లు ఉన్నాయి ఇంకా అలాగే ఉన్నాయి సరే సినిమా తీస్తే తీసేవు సత్తే సత్యవు ఎలా పోయేవలే అనుకుంటాం ట్వీట్లు ఎందుకు వేసేవయ్యా ఫోటోలు మార్పింగ్ చేసి ముగ్గురు మహిళల ఫోటోలకి ఒక ఫోటోకి చంద్రబాబు నాయుడు గారు ఇంకో ఫోటోకేమో పవన్ కళ్యాణ్ గారు ఇంకో ఫోటోకి ఏమో నారా లోకేష్ గారు వీళ్ళ ముగ్గురు తలకాయలు ఆ ముగ్గురు మహిళలకి తగిలించి ఆ ఫోటో నువ్వు ట్విట్టర్లో ఎందుకు పోస్ట్ చేసేవాయా నువ్వు యోహన్ సినిమా ప్రమోషన్ ఎలా చేసావు ఎంత దారుణాదు దారుణం అని ట్వీట్ చేసే నువ్వు అసలా వేళొచ్చి ఆవిడకి నువ్వు అప్పబాయకు వెళ్ళి చెప్పేది పో ఈ లాజిక్లు పోలీసుల ముందు చెప్పు ఈ లాజిక్లని నువ్వు పోలీసుల ముందు చెప్తే వాళ్ళు వింటారు చక్కగా నువ్వు ఫస్ట్ టైమే వెళ్ళి నీకు నోటీస్ ఇచ్చినప్పుడు వెళ్ళి ఉంటే ఇంత పెంట ఉండేది కాదు హైదరాబాద్లో ఉన్నాడు కొంపలో ఉన్నాడు పారిపోతాడు పైగా నేను పారిపోలేదు అంటాడు ఎవడన్నా నమ్ముతాడా నీ అంత పనికి మాల్సి ఉంటేనే ఇంకెక్కడ చూసిండమాట అర్థమైందా నీ అంత పోరం పనికి మల్సి ఉంటా ఈ భూ ప్రపంచంలో పొకడు ఉంటావు ఒక పక్క నుంచి పరిగెడతానే ఉంటాడు ఒక పక్క నుంచి నేను నేను పారిపోవలేదని పెడుతున్నాడు కాబట్టి ఈ అప్పబాయ కోలు మానేసి విచారణకు రా వచ్చి తగలడు தகலே பிரம்மாண்ட உண்டது